Hello everyone, welcome to Madhu Graceful Bites. ఈరోజు మన ఛానల్లో మీకోసం ఒక మంచి పచ్చడి చూపిస్తున్నాను. అది పండు మిర్చి నిల్వ పచ్చడి. మనం ఇంట్లో ఎన్ని కూరగాయలు ఉన్నా, ఎన్ని వంటలు ఉన్నా కానీ పచ్చడి లేకపోతే మాత్రం అస్సలు ఊరుకోము కదండి. మనకి ఏది ఉన్నా కానీ పచ్చడితో ఒక్క ముద్ద మాత్రం తినాల్సిందే. మరి అలాంటి పచ్చడిలో ఈరోజు నేను మీకోసం పండు మిర్చి నిల్వ పచ్చడి ఇంట్లోనే మనము ఈజీగా అలాగే టేస్టీగా ఎలా ప్రిపేర్ చేయాలో ఈరోజు వీడియోలో చూపిస్తున్నాను. మీరు ఈ వీడియో కంప్లీట్గా చూసి ఈ పండు మిర్చి నిల్వ పచ్చడి ఎలా ప్రిపేర్ చేయాలో నేర్చుకోండి. ఇప్పుడు ఇది ఎలా ప్రిపేర్ చేయాలో, దీనికి ఏమేమి కావాలో మనం వీడియోలో చూసేద్దాం. వీడియో ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం రండి. ముందుగా మనం ఒక ప్లేట్ తీసుకొని దాంట్లోకి రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆవాలు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, అలాగే కొద్దిగా మెంతులు, అలాగే రెండు వెల్లుల్లి రెబ్బలు, అలాగే పెద్ద సైజ్ చింతపండుని తీసుకోవాలి. అలాగే ఐదు ఆరు వరకు టమాటా ముక్కల్ని కూడా ఇలా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇక్కడ నేను అర కేజీ వరకు పండుమిర్చిని తీసుకున్నాను. పండుమిర్చిని ఇలాగ నీట్గా వాష్ చేసుకొని మనం కాటన్ క్లాత్లో వేసుకొని తడి అంతా కూడా తీసేసి ఇలా రెండు ముక్కల్లాగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇలా మనం రెండు ముక్కల్లా కట్ చేసుకొని పెట్టుకొని ఇప్పుడు మనం ఒక ప్యాన్ పెట్టుకొని ముందుగా మనము డ్రై రోస్ట్ చేసుకోవాలి. ముందుగా కొద్దిగా మెంతులు వేసుకోవాలి. మెంతులు వేసుకొని మనము మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకొని మెంతుల్ని బాగా ఫ్రై చేసుకోవాలి. మెంతులు కొద్దిగా ఫ్రై చేసుకున్న తరువాత దీంట్లోకి మనము ఆవాలు అలాగే జీలకర్రని కూడా వేసుకోవాలి. ఒకేసారి అన్నీ వేసుకొని వేయించుకోకూడదు. మనకి అన్నీ కూడా ఈక్వల్గా వేగిపోవాలి అంటే మనం ఒకటొకటి ఇలా వేయించుకోవాలి. మెంతులు వేగిన తర్వాత ఇలా ఆవాలు కూడా వేసుకోవాలి, జీలకర్ర కూడా వేసుకోవాలి. మరో బాండి పెట్టుకొని దాంట్లోకి మనము ముందుగా కట్ చేసి పెట్టుకున్న పండుమిర్చి ముక్కలని ఈ కడాయిలో వేసేసుకోవాలి. ఈ కడాయిలో వేసుకొని మనం మీడియం ఫ్లేమ్ పెట్టుకొని ఈ పండుమిర్చిని కూడా మనము బాగా ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్ పెట్టుకొని వేయించుకోకూడదు, మనం మీడియం ఫ్లేమ్ పెట్టుకొని వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇవి కొద్దిగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇంకోవైపు మనము ఆవాలు జీలకర్రని కూడా వేయించుకుంటున్నాం కదా, ఇది స్టవ్ ఆఫ్ చేసేసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇక్కడ మనకి పండుమిర్చి కూడా చక్కగా వేగిపోయింది. ఇప్పుడు మనము అదే బాండీలోకి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలని కూడా వేసుకోవాలి. టమాటా ముక్కలని వేసుకొని మనము లో ఫ్లేమ్ పెట్టుకొని బాగా వేయించుకోవాలి. టమాటాలు మనకి సాఫ్ట్గా కుక్ అవ్వాలి, అప్పుడే పచ్చడి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా వాటర్ రిలీజ్ అవుతున్న టైంలో దీన్ని మనము ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ని వేసుకొని మనం మరొకసారి టమాటాలని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మనకి టమాటాలు మంచిగా సాఫ్ట్గా అయిపోవాలి. ఇలా మనం ఆయిల్ని వేసుకొని కూడా రెండు మూడు నిమిషాల వరకు చక్కగా మిక్స్ చేసుకోవాలి.
ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఈ టమాటా ముక్కల్లోకి మనము ముందుగా తీసి పెట్టుకున్న పెద్ద సైజు చింతపండుని వేసుకోవాలి. చింతపండు మనం వాష్ చేసుకొని వేసుకోకూడదు. నీట్గా డస్ట్ అంతా కూడా తీసేసి ఇలా మనం టమాటాలోకి ఈ చింతపండుని వేసుకోవాలి. ఇలా మనం చింతపండు వేసుకున్నాక టమాటా అనేది చాలా చక్కగా మిక్స్ అయిపోవాలి. ఆ చింతపండులో నుంచి కూడా మనకి గుజ్జు అనేది చక్కగా రావాలి బయటికి. ఇలా మనకి పర్ఫెక్ట్గా ఉంటేనే పచ్చడి పర్ఫెక్ట్గా వస్తుంది. మరోవైపు ఇక్కడ నేను ఆవాలు జీలకర్ర కూడా మిక్సీలో వేసుకొని పౌడర్ని అయితే ప్రిపేర్ చేసుకొని పెట్టేసుకున్నాను. ఇది పక్కకు పెట్టేసుకొని మనం ముందుగా చింతపండు అలాగే టమాటాలు వేసుకున్నాం కదా, దీంట్లోకి మనము చిటికెడు పసుపుని కూడా యాడ్ చేసుకోవాలి. పసుపు వేసుకొని దీన్ని మనం మిక్స్ చేసుకొని దీన్ని మనము స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లగా అవ్వనివ్వాలి. ఇక్కడ మనకి పండుమిర్చి ముక్కలు చల్లగా అయిపోయింది, అలాగే టమాటా చింతపండు కూడా చల్లగా అయిపోయింది. ఇక్కడ నేను వెల్లుల్లి కూడా ఈ పండుమిర్చిలో వేసేసుకొని ఇలా మనం కొద్ది కొద్దిగా మిక్సీలో వేసుకోవాలి. ఒకేసారి అంత పండుమిర్చి వేసుకోవద్దు. కొద్దిగా పండుమిర్చి ముక్కల్ని వేసుకోవాలి, కొద్దిగా వెల్లుల్లి వేసుకోవాలి, అలాగే కొద్దిగా టమాటా చింతపండు ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా, అది కూడా వేసుకోవాలి. ఇలా మనం అన్నీ కూడా వేసుకొని ఒక్కసారి మనము మిక్సీ చేసుకోవాలి. ఒక్కసారి పండుమిర్చి మిక్సీ పట్టుకున్న తర్వాత దీంట్లోకి మనము చింతపండు అలాగే టమాటాని వేసేసుకోవాలి. ఈ విధంగా వేసుకున్న తర్వాత దీంట్లోకి మనము రుచికి సరిపడేంత ఉప్పుని వేసుకోవాలి. మీ పచ్చడికి తగినంత ఉప్పు ఇప్పుడే మీరు వేసుకోవచ్చు, లేదు అంటే తర్వాత కూడా మీరు యాడ్ చేసుకోవచ్చు. ఇలా మనం గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇక్కడ మనము ఓపెన్ చేసి చూస్తే పండుమిర్చి పచ్చడి అనేది చక్కగా రెడీ అయిపోయింది. ఇది చక్కగా మిక్సీ అయితే అయిపోయింది, చూసారు కదా. ఇలా మిగిలిందంతా కూడా చేసేసుకోవాలి. మరి కొద్దిగా పండుమిర్చిని మిక్సీ పట్టేసుకొని తర్వాత మనము టమాటా చింతపండుని వేసేసుకొని మళ్ళీ తగినంత ఉప్పు వేసేసుకొని మనం పచ్చడిని గ్రైండ్ చేసుకోవాలి. ఇదే ప్రాసెస్ని మనం పచ్చడి అంతా కూడా రిపీట్ చేసుకోవాలి. ఈ విధంగా అంతా కూడా గ్రైండ్ చేసేసుకొని ఇప్పుడు మనం వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇలా ప్రిపేర్ చేసుకున్న పచ్చడికి మనము మెయిన్గా ఇప్పుడు తాలింపు పెట్టాలి. తాలింపు పెట్టే ముందు ఇలా పచ్చడి అంతా కూడా ఒక దాంట్లోకి తీసేసుకోవాలి. ఇప్పుడు మనము తాలింపు కోసం బాండీలోకి ఆయిల్ని వేసుకోవాలి. పచ్చడి అంటే ఆయిల్ ఎక్కువగానే ఉండాలి కదా, అప్పుడు అది చక్కగా నిలువ ఉంటుంది. ఇలా ఆయిల్ వేడయ్యాక దీంట్లోకి మనము ఆవాలు అలాగే కొద్దిగా జీలకర్రని కూడా వేసుకోవాలి. ఆవాలు జీలకర్ర చక్కగా వేగిపోవాలి. అలాగే కొద్దిగా మెంతులని కూడా వేసుకోవాలి. తరువాత దీంట్లోకి ఐదు లేదా ఆరు నుంచి ఎండుమిర్చిని కూడా వేసుకోవాలి. ఎండుమిర్చి కూడా మనకి చక్కగా వేగిపోవాలి. తాలింపులో మనకి ఇవన్నీ వేగిపోతేనే టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. ఇలా మనం వేసుకున్న తర్వాత దీంట్లోకి మనము కొద్దిగా వెల్లుల్లిని కూడా వేసేసుకోవాలి. వెల్లుల్లి వేసుకున్న తర్వాత వెల్లుల్లి మంచిగా ఫ్రై అయిపోవాలి. తర్వాత దీంట్లోకి మనం కొద్దిగా ఇంగువని కూడా వేసేసుకోవాలి. ఇంగువ వేసుకొని మనము ఈ తాలింపులోకి మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న పచ్చడిని వేసేసుకోవాలి. పచ్చడిని వేసుకొని ఒక్కసారి మనము బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ తాలింపు అంతా కూడా పచ్చడికి చక్కగా పట్టేసుకోవాలి. ఇది చేయగానే మనకి చాలా టేస్టీగా ఉంటుంది. మీకు ఉప్పు ఎక్కడైనా సరిపోకపోతే మీరు యాడ్ చేసుకోవచ్చు. ఆయిల్ ఎక్కువైంది అని అస్సలు అనుకోకండి, ఎందుకంటే పచ్చడిలోకి మనకి ఆయిల్ ఉంటేనే ఆ పచ్చడి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అది చక్కగా కూడా నిలువ ఉంటుంది. చూసారు కదా పండు మిర్చి నిలువ పచ్చడి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో. చాలా ఈజీ ప్రాసెస్ అండి. మీరు తక్కువ క్వాంటిటీలో ఇలా చేసుకుంటే మీకు ఈజీగా రెడీ అయిపోతుంది. చూసారు కదా పండు మిర్చి పచ్చడి, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. Thank you for watching Madhu Graceful Bites. Like, share, subscribe.